మార్నింగ్ మార్నింగ్ అండి ముగ్గేసాను చూడండి. ఈరోజు ముగ్గు అండి సింపుల్గాను. నాకు ముగ్గులు సరిగ్గా రావండి, ఏమనుకోకండి.
సింపుల్గా పూజ చేసుకున్నానండి. కల్లాపేసి ముగ్గు వేసుకున్న తర్వాత స్నానం చేసి పూజ చేసుకున్నానండి. ఏం లేవు ఇంట్లో, అవి ఉంటే అవి పెట్టేశానండి. దీపాలు వెలిగించుకున్నాను. లక్ష్మీదేవి. అందరు లైక్ ఇవ్వండి, పూజ చూసైనా లైక్ ఇవ్వండి. సింపుల్ అండి, ఈరోజు సింపుల్గా చేసుకున్నాను. బంతిపూలు దొరికాయి, రెండు అరటి పళ్ళు ఉన్నాయి ఇంట్లో, పెట్టేసి ఊదొత్తులు, నా ఇది దీపాలు అన్నీ వెలిగించుకున్నాను. మామూలే కదా, అందరికి తెలిసిందే. కాకపోతే నా ఊర్లో వీడియో పూజ ముగ్గు అన్నీ ఉంటాయి డైలీ కూడాను. అలాగ ఉంటుందండి నాది మార్నింగ్ లేచిన నుంచి.
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మార్నింగ్ లేచి ఇల్లు గుమ్మాలన్నీ తుడుచుకొని, మొహం కడుక్కొని, వాకిలి కడిగి ముగ్గు పెట్టుకున్నానండి. ముగ్గు అయిపోయిన తర్వాత వెళ్ళి స్నానం చేసుకొని వచ్చాను. ఇప్పుడు స్నానం చేసుకొని బొట్టే పెట్టుకొని వచ్చాను. టీ అయితే తాగేసానండి, తయారవుతుండే టీ తాగేసాను. తర్వాత ఏమి వంట చేస్తున్నానని మీరే రండి, చూపిస్తాను. తర్వాత టీ తాగేసాను. టీ తాగేసాకే బట్టలు కొద్దిగా ఉంటే జాడించేసానండి. జాడించేసి కొద్దిగా సర్ఫ్ వేసి జాడించుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు వచ్చి మీకు గుడ్ మార్నింగ్ చెప్తున్నాను. ఇప్పుడు ఏం వంట చేస్తాను అనేది కిచెన్కి వెళ్దాం రండి.
ఉల్లిపాయలు వేసుకున్నానండి, ఆయిల్ వేసుకుంటున్నాను. చూపిస్తాను ఉండండి. కందికాయలు ఉడకబెట్టిన, ఇదిగోండి నెత్తళ్ళు చూసారు కదా, ఎండు నెత్తళ్ళు అండి. ఇక్కడ తీసుకున్నాను ఈ ఊర్లో. ఇది రైస్ వండాను, చూపిస్తాను. రైస్ చేసాను, ఇదిగోండి. వాటర్ కొళాయి వచ్చింది, పట్టుకున్నాను వాటర్.
ఇవి ఎండు నెత్తళ్ళు ఉన్నాయి కదండి, ఇవి కొద్దిగా ఏపీసి అదే వేడి చేస్తే ఇసుక ఉంటుంది, వచ్చేస్తుంది. ఇసుకేం లేదు కానీ నేనైతే కొంచెం వేపానండి. ఇక్కడ మరి కరివేపాకు అక్కడ ఉన్నాయి ఏటో మా కళ్ళంలో, నేను వెళ్ళలేదండి, ఏం లేదు. ఇప్పుడు ఏముంది ఇంట్లోనే అదే చేసేస్తున్నాను. తగ్గద్దు. ఇల్లు మొత్తము తుడడం చేశానండి, తుడిచి వచ్చాను. కొంచెం కారం, పసుపు, సాల్ట్ వేసానండి. కొద్దిగా వాటర్ వేసుకుంటే ఇంకా రసం ఏం చేయనండి, ఇదేని పెరుగు ప్యాకెట్ ఉంది, ఇదిగోండి పెరుగు ప్యాకెట్ ఉంది. తర్వాత తినేసాక, అన్నం తినేసాక పెరుగు మజ్జిగ తాగినా పర్లేదు. ఇక్కడ తుల్లిపోయింది, ఉండండి తుడదా. కొంచెం తుడిపోతే అన్నీ వేస్తాను కాబట్టి. రైస్ అండి. చూద్దామండి. ఎండు నెత్తళ్ళు కూర అండి. మరి టమాటాలు కూడా లేవు ఇక్కడ. మరి మా కళ్ళం దగ్గరికి వెళ్తే అక్కడ ఎవరు మా బావగారు, మరిది గారు, మా మేనల్లు లేచున్నారేమో చూస్తాను. మధ్యాహ్నం వెళ్తాను. ఇక్కడ టమాటాలు షాప్లో దొరకలేదండి. ఉల్లిపాయలు అన్నీ దొరికాయి కానీ టమాటాలు దొరకలేదు. ఇదిగోండి కర్రీ దగ్గర ఎదురుగా షాప్ ఫ్రైలా చేసానండి దగ్గరగాను.
రైస్ చేసానండి. అంటే తెల్లవారి మార్నింగ్ టీ పెట్టుకొని తాగేసాను. టీ పెట్టుకొని తాగిన తర్వాత ఇవ్వండి, ఇందులో కందికాయలు ఉడకబెట్టుకున్నాను. ఇవ్వండి, ఉడకబెట్టాను. రైసు కర్రీ అయిపోయింది. కర్రీ ఏంటని చెప్పాను కదా, నెత్తళ్ళు కర్రీ, ఎండు నెత్తళ్ళు కర్రీ. ఇవి కొంచెం టైం అవుతుంది, కొంచెం ఇప్పుడు 12:30 అవుతుంది. 2, 1:30 తినొచ్చు. ఇలా కందికాయలు తిందామనేసి వచ్చాను. నాకు చిన్నప్పటి నుంచి కందికాయలు, దుడుంకాయలు ఇవన్నీ అంటే చాలా ఇష్టం అండి. చెనక్కాయలు మీ ఎంతమందికి ఇష్టమో నాకు తెలియదు. మెసేజ్ పెట్టండి, ఇష్టమో ఇష్టం లేదు కందికాయలు అనేది. ఇవాళ మరి అంతే, ఊళ్ళో ఏవి దొరికితే ఇంకా అవే తప్పను, ఇంక మరి ఏం చేయలేం కదా. ఇక కొంచెంసేపు తినేసి, కొంచెం ఇంకా కొంచెం పని ఉంది, ఆ పని చేసేసి తినేసిన తర్వాత పని చేసి చేస్తున్నాను. ఇదిగోండి, చూసారా, ఎండు నెత్తళ్ళు రైస్ తింటున్నాను. ఇప్పుడు ఎంత అయిందంటే పావుతక్కువ 2. మీరు లంచ్ అయిపోయిందా? ఎంతమందికి ఇష్టం ఎండు నెత్తలు కర్రీ? మాకైతే చాలా ఇష్టం అండి. టమాటాలు లేవు, టమాటాలు లేకుండా ఫ్రైలా చేశాను, ఇది ఇంకా బాగుంటుందండి. టమాటాలు వేస్తే గ్రేవీ కర్రీ. చాలా బాగా. టమాటాలు వేసామనుకోండి అది వేరే కర్రీలాగా ఉంటుంది, ఇది ఫ్రై లాగా. మీ లంచ్ అయిపోయిందా? 2 అయిపోతుంది దగ్గర దగ్గర. సరే, లెంత్ ఎక్కువైపోతే మళ్ళీ మళ్ళీ చూడరు కదా. అందరికీ బాయ్ అండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీ అందరు బాగుండాలని ఎప్పుడు ఆ దేవుడికి నేను కోరుకుంటున్నానండి. అందరికీ బాయ్. ఓకేనండి, బాయ్.